హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పెడిషన్ వార్తా విశేషాలు ఎట్లా వచ్చు. నేను క్లబ్బులు పబ్బులకు రాను. ఆ కేసీఆర్ జగన్ పై మరోసారి రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జగన్ బంధంతో తెలంగాణకు తీవ్ర నష్టం. ఆ ఏదైతే కేటీఆర్ సవాల్ చేసిందో రా మా ఫామ్ హౌస్కి మాట్లాడదాము అంటే ఫామ్ హౌస్లకి క్లబ్లకి పబ్లకి నేను రాను అన్నట్టు రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారంట. ఇది బహిరంగంగా చర్చ పెట్టాలి, ప్రజల మధ్యలో చర్చ పెట్టాలి. ఎప్పుడైతే ఎలక్షన్స్ ఉన్నప్పుడు ప్రజల మధ్యలోకి వచ్చి ఎట్లా చర్చలు పెడతారో అట్లా ఇద్దరిని కూర్చోబెట్టి ఒక కుర్చేసి మీడియా వాళ్ళని పిలిచి ప్రజలను పిలిచి అట్లా సభ పెట్టాలి. ఏ సభ? సమస్యల సభ అన్నమాట. సమస్యల సభ పెడితే అప్పుడు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ విధంగా జరగాలి రాజకీయం. ఇప్పటిదాకా ఒక తీరుగా, ఇప్పుడు ఒక తీరుగా ఉంటుంది అనమాట కథ. సినిమా చేంజ్ చేయాలి రాజకీయం. ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు మీరు మీరు పంచాలు పెట్టుకోండి కాదు, మా గురించి మీరు ఏం చేస్తారో అది చెప్పాలి. ఈనాడు రోజు మీదే సోది పేపర్లలో, కానీ ఈనాడు ప్రజల పరిస్థితి ఎట్లుందో ఆలోచించుకోవాలి. కేసీఆర్ ఏ తేదీ చెప్పినా ఆ రోజు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆ కృష్ణా జలాలపై నిర్వహించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ఆ ఆయన మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ సభకు వస్తా అంటే స్పీకర్ అనుమతితో నిపుణులను కూడా అసెంబ్లీకి ఆహ్వానిస్తామని సీఎం అన్నారు. కేసీఆర్ ఆ పాలనలో నిర్ణయాలపై తమ పాలనలో నిర్ణయాలపై చర్చిద్దాం అని పిలుపునిచ్చారు. ఎలాంటి గందరగోళం లేకుండా సభ నిర్వహిస్తామని సభా నాయకుడిగా తాను హామీ ఇచ్చారు. ప్రశాంత వాతావరణంలో అర్థవంతమైన చర్చ నిర్వహిద్దామని పేర్కొన్నారు. తనను దయచేసి క్లబ్బులు పబ్బులకు పిలవద్దని తను రానని సీఎం చెప్పారు. కరెక్టే కదా, ఫామ్ హౌస్కి రా అంటే ఫామ్ హౌస్లో మీరు మీరు కూర్చొని ముచ్చట పెడతా మాకెట్లా? ప్రజలకి ఇన్ఫర్మేషన్ రావాలని మీ ఫామ్ హౌస్లోకి వచ్చి చూడమంటావా? హరిత భవనాలకు ప్రోత్సాహకాలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు. తెలంగాణ జననగర రాజ్యాంగ శరవేగంగా అభివృద్ధి చెందుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. రాష్ట్రంలో పట్టణాల సంఖ్య గణనీయంగా ఉందని, అదు ఆధునికత అభ్యుదయానికి కేంద్రంగా రాష్ట్రం రోజు రోజుకి శరవేగంగా అభివృద్ధి చెందుతుందన్న హైదరాబాద్ సోమాజిగూడలో ప్రైవేటు హోటల్లో కాన్ఫరెన్షియల్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్లతో ఏదైతే మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఏదైతే హైదరాబాదు డైలీ డైలీ దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డెవలప్మెంట్కి సహకరించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహకరించాల్సిందిగా, అదేవిధంగా చాలా స్టేట్ల ఇతర స్టేట్ల నుంచి ఈనాడు హైదరాబాద్ ఒక మంచి హబ్గా మారింది కాబట్టి ఆలోచించి ఈనాడు హైదరాబాద్కి తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈ నెల పదిహేడున ఒక రైలును కూడా కదలనివ్వం కవిత, కదలనీయకూరి. మరి అప్పుడు ఎటువైందమ్మా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎటువైంది? బీసీల గురించి ఎటువైంది? ఎస్సీ ఎస్టీల గురించి ఎందుకో చేయలేదు. ఇప్పుడు అధికారం పోయింది కాబట్టి మళ్ళీ ఒకటి ఒకటి దుఃఖం ముంగటేసుకున్నారు. ఇక రిజర్వేషన్ల గురించి మీరే ఇక మాట్లాడాల్సింది. మీరు ప్రజలకు అన్యాయం చేసి మళ్ళీ ఇప్పుడు భుజాల మీద ఎత్తుకుంటున్నారు. ఏడు మండలాలను ఏపీలో కలవడం వల్లే ఈ గొడవలు. ఆ వాస్తవానికి ఈనాడు ఏదైతే గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు ఏడు మండలాలు ఏదైతే ఆంధ్రలో కలపడం జరిగింది. సో ఈనాడు వాటిని తెలంగాణలో కలపాలి అన్నట్టుగా ఈనాడు ప్రతిపాదన రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ విషయంలో ఆలోచించుకొని సామరస్యంగా సమస్యను స్పందించాల్సిందిగా మేము కోరుతున్నాం. పిఎం కిసాన్ పేట రావడంతో ఓపెన్ చేసిన ముగ్గురు రైతులు, బాధితులు కోనరావుపేట మంగళపల్లి వాసులు. వాట్సాప్కు పిఎం కిసాన్ పేట వచ్చిన లింకును ఓపెన్ చేసి రైతుల బ్యాంకు ఖాతాలో నుంచి ఆ డబ్బులు మాయమయ్యే మాయమయ్యే దీంతో బాధితులు దిక్కుతోచక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఏదైతే ఆ పిఎం కిసాన్ అకౌంట్లో ఆ డబ్బులు పడతాయి కాబట్టి అది ఒక లింక్ రావడంతో అది ఓపెన్ చేయడంతో ఈనాడు ఇట్లా డబ్బులు మాయమైనట్టుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి దయచేసి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు రైతుల ఖాతాల నుంచి డబ్బులు కొడుతున్నారు అంటే మీరు మనుషులు ఏందిరా? ఇంత సైబ ఇంత పాపాన్ని కూడా కడితే ఎట్లా? కష్టపడి ఈనాడు రైతన్నల గురించి ప్రజలందరూ ఆలోచిస్తూ ఉంటారు. మీరేమో రైతన్న డబ్బులు కొట్టడానికి మోపైంటే మీరు పురుగులలో పడి వస్తారు, పురుగులలో పడి వస్తారు. మీరు రైతన్నలకు అండగా ఉండాలి, ఆసరాగా నిలవాలి. వాళ్ళ కాయా కష్టం చేసి ఆరు నెలలు పంటకి ఒక చిన్న పిల్లల చిన్న పాపలాగా కాపాడి ప్రజలకు అన్నం పెడతా ఉంటే మీరేమో అకౌంట్లకి వెళ్ళి పైసలు మాయం చేస్తారు. దయచేసి ప్రజలారా ఈ యొక్క రైతులకు అండగా ఉండాలి. అయితే డబ్బులు కోల్పోయినటువంటి ఆ రైతులు ఎవరనో ప్రభుత్వం అండగా ఉండి ఆ డబ్బులు మరి ఎటు పోయినాయి, ఏ అకౌంట్లోకి పోయినాయి, సైబర్ నేరగారులు ఎవరున్నారో మరి కఠినంగా శిక్షించాల్సిందిగా కోరుతున్నాం. సేంద్రియ సాగు ప్రోత్సాహానికి కేంద్ర సహకారం బీజేపీ నడ్డా. ఖచ్చితంగా ఈనాడు కేంద్రీయ సాగు పైన అవగాహన రైతులకు కల్పించాలి. ఎందుకంటే ఒకప్పుడు ఆ సేంద్రియ ఎరువులతోనే ఈనాడు ఆవు పేడ, గోపేడ దీంతోనే పంటలు పండించడంలో ఈ మందులు ఈ ఫర్టిలైజర్స్ లేకుండే, ఇప్పుడు మొత్తం మందులు లేని ఫర్టిలైజర్స్ లేని పంట లేదు అన్నట్టుగా ఉంది ముచ్చట. కాబట్టి సేంద్రియ ఎరువుల సాగుకి ప్రజలు మొగ్గు చూపాలి. ముప్పై నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ గ్రీన్ సిగ్నల్ అంటూ ఖచ్చితంగా పేద ప్రజలకి ఈనాడు డాక్టర్లు ఆ డాక్టర్స్ కావాలంటే మొత్తం ఇక కత్తి మీద సాము లెక్కన ఉంది పైసలతో పని అన్నట్టు. ప్రజలకి నిరుపేద ప్రజలకు కూడా ప్రభుత్వాలు అండగా ఉండాల్సిందిగా మేము కోరుతాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.